Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈ వీడియో అయితే లాస్ట్ వీడియో పెట్టాను కదా, దాని నెక్స్ట్ రోజు అనమాట, దాని కంటిన్యూషన్ నెక్స్ట్ రోజు వీడియో ఇది. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ టిఫిన్ అయితే ఇంటి దగ్గర ఏం ప్రిపేర్ చేయలేదు, బయట నుంచి అయితే టిఫిన్ అయితే తీసుకొచ్చాము. అలానే చేపలు కూడా ఆ రోజు తీసుకొచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్ అది చేసిన తర్వాత బుట్టది ఖాళీ చేసి అయితే టిఫిన్ సామాన్లు ఉంటాయి కదా గిన్నెలు, అవి అయితే తోమేస్తున్నాను. ఇక్కడ మనం సామాన్లు అవి ఎప్పటికప్పుడు తోముకున్నాం అనుకోండి మనకే ఈజీగా ఉంటుంది. సాయంత్రం అయినా మనమే తోమాలి, ఎప్పుడైనా మనమే తోమాలి కనుక ఎప్పటికప్పుడు గిన్నెలు అవి తోముకుంటే కొద్దిగా ఈజీగా ఉంటుంది. నేనైతే టీ అయిపోయిన వెంటనే టీ సామాన్లు తోమేస్తాను. అలానే టిఫిన్ అయిపోతే టిఫిన్వి అన్నీ ఎప్పటికప్పుడే తోమేస్తాను అనమాట. సింక్ అది ఖాళీగా ఉంటుంది, మనకి పని చేయాలనిపిస్తుంది. ఇంక ఇక్కడ నెక్స్ట్ అయితే చేపలు అయితే క్లీన్ చేస్తున్నాను. వీటిని శుభ్రంగా క్లీన్ చేసి కొన్ని చేపలను అయితే చారు పెడతాను, అలానే కొన్ని చేపలను అయితే ఫ్రై చేస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి.
ఇంక ఇక్కడైతే కొన్ని చేపలను అయితే ఫ్రై చేస్తున్నాను. అలానే కొన్ని చేపలు చారు పెడుతున్నాను. ఇక్కడ ఫ్రై చేయడానికి పెట్టిన చేపల్లో కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా సాల్టు, అలానే కారం, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, అలానే కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి, అలానే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. దీన్ని మిక్స్ చేసి అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. కొద్దిసేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టేశాను. ఇంకా వీటిని పెట్టేసి అయితే నెక్స్ట్ అయితే చారు ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంక ఇక్కడ చారు కోసం అని చెప్పి అయితే చింతపండు అయితే నానబెట్టుకొని పెట్టుకుంటున్నాను. అలానే ఇక్కడైతే నేను ఇక్కడ ఒక రెండు ఉల్లిపాయలు, అలానే ఒక నాలుగు టమాటాలు తీసుకొని అయితే ఈ విధంగా పేస్ట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా చారు ప్రిపేర్ చేయడానికి ఈ విధంగా ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ బాగా వేడయ్యాక ఇక్కడ కొద్దిగా నేను లవంగాలు అవి ఉంటాయి కదా బిర్యానీ మసాలా, వాటిని అయితే యాడ్ చేశాను. ఇది ఆప్షనల్, కావాలంటే యాడ్ చేయండి, లేకపోతే లేదు. నేను కొద్దిగా ఫ్లేవర్ వస్తుందని చెప్పి యాడ్ చేశాను. అలానే పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేసి బాగా ఫ్రై అయ్యాక దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయాక మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ టమాటో, దాన్ని కూడా యాడ్ చేసి మూత పెట్టి అయితే కొద్దిసేపు అయితే వేగించుకున్నాను. ఇంకా ఈలోపు చింతపండు కూడా నానింది, దాన్ని కూడా పిప్పంతా తీసేస్తున్నాను. ఇంకా టమాటో పేస్ట్ అయితే ఈ విధంగా దగ్గరగా అవ్వాలి. అయ్యాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్టు, అలానే పసుపు, అలానే కారం, ధనియా పౌడర్ వీటిని అయితే యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసి కొద్దిగా ముద్దగా అయ్యాక ఇప్పుడు దీంట్లో మనము చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఆయిల్ పూర్తిగా సపరేట్ అవ్వాలన్నమాట. ఈ విధంగా అయ్యాక మనం చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన కూడా ఉండదు అప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యాక వేసుకుంటే. ఇంక ఇక్కడ నేనైతే చింతపండు రసాన్ని యాడ్ చేసి థిక్నెస్కి తగ్గ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఈ విధంగా ఒక కెరులు వచ్చాక ఇప్పుడు దీంట్లో మనము చేపలను కడిగి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలను అయితే యాడ్ చేసుకొని గరిటె పెట్టకుండా సైడ్ ఈ విధంగా క్లాత్తో పట్టుకొని అయితే కదుపుకుంటూ ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఈ విధంగా కదుపుకుంటూ ఉడికించుకొని మూత పెట్టి అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. తర్వాత అయితే కొద్దిగా సాల్ట్ చెక్ చేసుకొని ఇక్కడ నాకు సాల్ట్ సరిపోతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి లైట్గా గరిటెతోటి కదిపాను అనమాట. కొద్దిగా లైట్గా కదపాలి గరిటెతోటి. మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. ఇంకా తర్వాత అయితే మా కిచెన్ వెనక వైపుకు ఈ విధంగా పిల్లి అయితే ఒకటి వస్తుంది అనమాట. అది మీకు అలాగ చూపిస్తున్నాను వీడియో. వీడియోని అయితే అలా చూడండి, అది ఏం చేస్తుంది ఏంటనేది.
అది నాకు చూడలేదు, అందుకనే అలాగే తినుకుంటుంది అక్కడ. ఆ తర్వాత అయితే చూసింది, ఏదో సౌండ్ వచ్చాక చూస్తే ఈ విధంగా సైడ్కి వెళ్ళిపోయి అయితే సైడ్ నుంచి ఇలా చూస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా చూస్తుందో. ఇంక ఇక్కడ చారు అయితే అవుతుంది కదా, దీన్ని అయితే మూత తీసి అయితే చూస్తున్నాను. చూస్తున్నారు కదా చారు అయితే అయిపోయింది, మీద ఆయిల్ అదంతా సపరేట్ అయిపోయింది. ఇంకా ఒకసారి గరిటతో అయితే ఈ విధంగా కదుపుకుంటూ మీకైతే ముక్క తీసి అయితే చూపిస్తున్నాను ఎలా ఉడికింది అనేది. ఇంకా తర్వాత ఫైనల్గా గరం మసాలాని అయితే యాడ్ చేసుకున్నాను. అలానే కొత్తిమీరను కూడా కొద్దిగా యాడ్ చేసుకొని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇక్కడ చేపల చారు అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఫ్రై అయితే చేయాలి చేపల్ని. వాటి కోసం ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా ముక్కల్ని, ఆ ముక్కలు అయితే తీసి చేప ముక్కల్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇవి మసాలా అది పడుతుంది అని చెప్పి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా ఆయిల్లో యాడ్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని ఆయిల్లో యాడ్ చేసి అయితే సిమ్లో అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా అవి బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా అవి ఫ్రై అయ్యే లోపల అయితే ఇక్కడ ముందు రోజు అయితే స్టోర్కి వెళ్ళాం కదా, ఇంకా సామాన్లు అవి పెట్టలేదన్నమాట ఎక్కడో అక్కడ. అలాగా వాటిని తెచ్చినవి అలాగ పెట్టేశాను. ఇప్పుడు అవన్నీ సర్దుకోవాలి.
ఇంకా సామాన్లు అన్నింటినీ వేటిల్లో వాటిని ఫిల్ చేసుకొని అయితే ఎక్కడొక్కడ పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే చేపలు కూడా బాగా ఫ్రై అయ్యాయి. వీటిని అయితే వేరే బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ కొద్దిగా ఉన్నాయి అనమాట ఇంక ఫ్రై చేయడానికి, వాటిని అయితే ఆయిల్లో యాడ్ చేసేస్తున్నాను. ఇంకా సామాన్లు అయితే ఎక్కడొక్కడ పెట్టేశాను. ఇంకా ఓపెన్ చేయని ప్యాకెట్స్ అవన్నీ అయితే ఆ విధంగా ఒక బాస్కెట్లో అయితే పెట్టేస్తాను. ఇంక ఇదంతా క్లీన్ చేస్తాను. తర్వాత ఇక్కడైతే చేపల ఫ్రై కూడా అయిపోయింది, అన్నిటిని ఫ్రై చేస్తాను. ఇంకా స్టవ్ను కూడా క్లీన్ చేసేస్తున్నాను. అక్కడక్కడ ఆయిల్ చూసారు కదా, కొద్దిగా తుల్లిందనమాట. ఇంకా వీటిని కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ముందైతే ఆయిల్ అయితే ఈ విధంగా ఒక స్టీల్ క్యాన్లో అయితే ఈ విధంగా జాలీ పెట్టుకొని వడగట్టేసి అయితే పెట్టేస్తున్నాను. దీన్ని ఇంకా మనం ఏదైనా నాన్ వెజ్ రెసిపీస్ వండేటప్పుడు ఫ్రై చేసుకో నార్మల్గా తాలింపు కాటికి యూజ్ చేసేస్తాను ఈ ఆయిల్. ఇంకా ఇదే అండి ఈ రోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you on next video.